ఇవాళే రాష్ట్ర ప్రభుత్వం మాది ఏర్పాటైంది. మేము ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ కూడా మేము కాంగ్రెస్ పార్టీ అభయం ఇస్తా ఉంది. వారికి 24 గంటలు కరెంట్ ఇచ్చే కార్యక్రమం ఈ కాంగ్రెస్ పార్టీ మా guarantee.
Sir, once
Telangana అక్కా చెల్లెలందరూ కూడా తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి జన్మదినం నుంచి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. వాళ్ళ ఆధార్ కార్డు కానీ ఏదైనా గుర్తింపు కార్డు చూపెట్టి తదుపరి ఏదైనా ఇబ్బందులు అమలు జరిగేటప్పుడు ఏదైనా ఉంటే దాన్ని సమీక్షించుకొని దాన్ని మళ్ళీ ఇప్పుడు అందుకే చెప్తున్నా, ముందు పోతున్నా కొద్దీ దాని అమలు జరిగిన తర్వాత ఎట్లా జరగాలనేది ఒక నియమ నిబంధనలు తయారవుతాయి.
sir, once Sridhar garu, once brief in English or Hindi.
ఎట్లా
Brief in English or
మహిళలు, ఈ రాష్ట్ర మహిళల గురించి కాబట్టి ఏదో ఒకటి మనం
ఏమైనా విధి విధానాలు ఉంటున్నాయో వాళ్ళకి సంబంధించి? ఎవరు ఉద్యోగం చేయకూడదు, లేదంటే ఫలానా వాళ్ళు ఉండవు, ఎక్కొద్దు బస్సు ఫ్రీగా అని
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. ముందు ప్రాక్టికల్గా ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయో తర్వాత మనం సమీక్షించుకుంటాం. 9 నాడు అందరూ కూడా ఇంక్లూడింగ్ మీ అందరు madam, including chief secretary, ఈ కార్యక్రమాన్ని మహిళా చీఫ్ సెక్రటరీ గారు ప్రారంభిస్తారు.
ఏదో వాళ్ళకి గుర్తింపు కార్డు అంటున్నారు. ఏ రకమైన గుర్తింపు కార్డు కావాలి?
అవసరమైతే అందరి మంత్రుల శ్రీమతులు, మీ అందరి మహిళ, మీ అందరి వైఫులు కూడా అందరి భాగస్వాములు కావాలని కూడా కోరుతున్నాం. అది
మళ్ళీ అదే క్వశ్చన్.
మంత్రి గారు గ్రూప్ 1 గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించి వాళ్ళ చర్చ జరిగిందా? జనవరిలో గ్రూప్ 2 పరీక్ష ఉంది, కొంత దానికి సంబంధించి
జరిగింది. దానికి సంబంధించి కూడా పూర్తిగా కార్యాచరణ తీసుకోలేదు కాబట్టి దాన్ని ఎట్లా అనే దాని మీద కూడా ఒక నివేదిక, దానికి సంబంధించిన ఎట్లా తీసుకోవాలనే దాని మీద చర్చ.
మంత్రి గారు, గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు పాత సెక్రటరీలో పనిచేశారు, ఇప్పుడు కొత్త సెక్రటరియట్కి వచ్చిండ్రు. ఎట్లా ఉంది? సౌకర్యవంతంగా ఉందా? ఎట్లా ఉంది?
సౌకర్యం ఒకటే కాదు, సమస్యలకు వేదిక కావాలి కదా.
ఇప్పుడు మేము ఆలోచన చేసేది ప్రజల సౌకర్యం గురించి ఆలోచన చేస్తాం. మా సౌకర్యాల విషయంలో మేము ఎప్పుడు ఆలోచన చేయలేదు, ప్రజల సౌకర్యం గురించి ఆలోచన చేస్తాం. And I would like to brief, today our first Congress Party ministerial cabinet meeting took place. So primarily we discussed about the state finances. Secondly, we have discussed on elaborate length about 6 guarantees which we have guaranteed our people, to the people of Telangana.
Thirdly, regarding the oath taking of the new members. Fourthly, about regarding the power status in the state. Primarily, we thanked the people of Telangana for giving the Congress party an opportunity to govern this state and to bring a change in their lives. These are the core issues what we have discussed. And on the eve of Sonia Gandhi's birthday, Honorable Chief Minister, Honorable Deputy Chief Minister will start two guarantees of the six guarantees what we have told our people. Remaining other guarantees, we are trying to secure the data which is required to implement, and we assure the people of Telangana all the guarantees in literal sense will be implemented in a time framework, and in our 5-year term we will implement all the manifesto absolutely 100%. This is what we have been discussed, and we seek the people's cooperation in it. And we absolutely, even though we are elected representatives and we are the ministers and the chief minister and the deputy chief minister, it will be the people's rule. अभी जो हमारे जो गारंटी है, एक तो free bus ride for women और दूसरा जो गारंटी है राजीव आरोग्यश्री 10 लाख रुपए तक बढ़ा के। నేనే మిమ్మల్ని అడగదలుచుకున్నాను, మీరే రాసేసుకున్నారంతా, మొత్తం టీవీలలో వస్తుంది. సో అదే శాఖ అని మేము అనుకుంటున్నాం.
మంత్రి గారు, మంత్రి గారు, sir, మంత్రి గారు, sir, మంత్రి గారు.
Sir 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 ఒక్కటి sir
Thank you sir.
sir sir sir
ఇవాళ ఫస్ట్ టైం మా జనం అంటున్నారు. Please what Rahul
sir 1 minute sir.
Babasaheb Ambedkar.
Okay okay.
Hello
Doctor Babasaheb Ambedkar సచివాలయము ఈరోజు మీ అందరికీ స్వేచ్ఛ నుంచి ఇక్కడ దాకా రాగలిగారు. మీరు అందరికీ ఎట్లయితే దాంతో స్టార్టింగ్ నెంబర్ 1. రేపు ఉదయం కూడా ముఖ్యమంత్రి గారు అందుబాటులో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా జ్యోతిబా పూలే ప్రజావేదిక ప్రజాభవన్ లోపల ఇంపార్టెంట్ ఏదైనా సమస్యలు ఉన్న వాళ్ళు రేపు ముఖ్యమంత్రి గారిని అందుబాటులో ఉన్న మంత్రులందరూ కూడా అక్కడ కలుస్తారు. ఇప్పటికే మూల్యకంచెలు తొలగించడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. ఎక్కడ కూడా తెలంగాణ ప్రజాస్వామికంగా వ్యవస్థను ఏర్పాటు చేస్తామని ముందు చెప్పినట్టుగానే నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పే విధంగా కార్యాచరణ ప్రారంభమైంది.
సార్, Sridhar babu గారు ఒకటి last final sir.
So I thank all the
Sir sir one ఒకటి సార్,
एक सवाल है,
media friends అందరికీ, ప్రెస్ మిత్రులందరికీ కృతజ్ఞతలు, నమస్కారం.
sir ఒకటి Sridhar Babu గారు last one question sir.
एक क्वेश्चन है, एक सवाल है सर। आप लोग लगातार ये कहते रहे कि रेवेन्यू सरप्लस स्टेट को रेवेन्यू डेफिसिट स्टेट में कन्वर्ट कर दिया।
हाँ जी, हाँ जी।
अभी प्राइमरी ब्रीफिंग जो भी फाइनेंस सेक्रेटरी से या चीफ सेक्रेटरी से आपको मिली होगी, क्या स्टेटस है, लोग जानना चाहते हैं तेलंगाना का इस समय, और क्या पर्याप्त फंड है आपके पास?
नहीं नहीं भाई, अभी जो सरकार में जो जिन जिन अधिकारी है उन लोगों को हम बताए हैं व्हाइट पेपर दो बोल के, उन लोगों को लोगों के सामने रखेंगे, आपके सामने रखेंगे। हम एक दिन भी नहीं हुए, जो सरकार के लोग हैं उन लोग ही हैं, उन लोग आप ही को बताएंगे, उसके बाद हम आपको बताएंगे।
Sir Sridhar Babu గారు లాస్ట్ సార్, సార్ లాస్ట్ ఒకటి సార్, Sridhar babu గారు లాస్ట్ ఒకటి సార్. ఇక్కడ మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మా జర్నలిస్టుల సమస్య అంటే మేము ప్రజలందరి సమస్యలు చూస్తాము, మాకే సమస్యలు వచ్చి పడినాయి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా మాకు గత ప్రభుత్వము మా ల్యాండ్లను మాకు ఇవ్వలేదు. మీరు మేనిఫెస్టోలో పెట్టారు, చాలా అభినందనీయము.
మీ అందరూ.
మీరు దాన్ని కూడా అతి త్వరలో మాకు ఇస్తే చాలా సంతోషపడతాం సార్. మీ గవర్నమెంట్ కు అప్రిషియేట్ చేస్తాము, మీ అందరినీ చిరస్థాయిగా గుర్తు పెట్టుకుంటాం.